ABHAYA NEWS ప్రేక్షకులకు నమస్కారం. టమోటా ధరలు, ఇతర వార్తా విశేషాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ సింబల్ నొక్కండి. లైక్ చేసి ఛానల్ గ్రోతింగ్ కు సహకరించండి. అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటిలోని శ్రీ సాయి ఇంజినీరింగ్ కళాశాలకు అటానమస్ హోదా లభించింది. 2001లో ప్రారంభమైన శ్రీ సాయి కళాశాల గత 2.5 దశాబ్దాల కాలంగా సాంకేతిక విద్యారంగంలో విశిష్ట సేవలందిస్తూ వస్తోంది. విద్యా ప్రమాణాలు, పరిశోధనాశాలలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ తదితర అంశాలను పరిగణలోకి తీసుకుని శ్రీ సాయి కళాశాలకు యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్ అటానమస్ హోదా ఇచ్చినట్లు కళాశాల చైర్మన్ కేపీవి సుబ్బయ్య స్పష్టం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నాణ్యమైన బోధన, పరిశోధన అభివృద్ధి, విద్యార్థుల శ్రేయస్సుపై నిరంతర కృషి వల్లే ఈ గుర్తింపు లభించిందన్నారు. కళాశాలకు ఇప్పటికే న్యాక్ B+ grade వచ్చిందని, దీని ద్వారా నాణ్యమైన విద్య అందించడం జరుగుతుందని తెలిపారు. కళాశాల అసిస్టెంట్ డైరెక్టర్ డాక్టర్ సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ, ఈ విద్యా సంవత్సరం నుంచినే అటానమస్ హోదా అమలోకి వస్తుందని, ఈ హోదాతో విద్యార్థులకు అవసరమైన సిలబస్ రూపొందింపు, పరీక్షల నిర్వహణ జరుగుతుందని, పరిశ్రమల అవసరాలను దృష్టిలో ఉంచుకుని ఇండస్ట్రీ ఓరియంటెడ్ కోర్సులు, నూతన కోర్సులు, పరిశోధనాధారిత విద్యా విధానాలు అమల్లోకి తెచ్చే అవకాశముందని వెల్లడించారు. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.